హైక్రాపర్తి విచ్చాపురం వరకు హైదరాబాద్ పేఖలో ప్రారంభించడం జరిగింది దాదాపుగా వెయ్యి కిలోమీటర్లు ఎక్కడ జయ ఉంటుంది విశాఖపట్నం రేంజ్ పరిధిలో ఉన్నటువంటి ఐదు జిల్లాల్లో ఈ నాలుగు జిల్లాల పరిధిలో దాదాపుగా అన్ని సబ్ డివిజన్స్ ఎవరయ్యేటువంటి విధంగా ఈ ర్యాలీని జాయిన్ చేయడం జరిగింది దీనిలో ప్రతిరోజు కూడా ఒక టీం తీసుకుని ఈ గంజాయి వల్ల జరిగేటువంటి అనర్థాలు గంజాయి సాగులు కానీ గంజాయి ట్రాన్స్పోర్టేషన్లో కానీ గంజాయి డిస్ట్రిబ్యూషన్లో కానీ గంజాయి పరిభావంలో కానీ వాళ్ళకి సంబంధించినటువంటి వచ్చేటటువంటి సమస్యలు వీటన్నిటికీ ఒక్కొక్క రోజు ఒక్కొక్క కింద తీసుకుని ప్రజల్లోకి వెళ్ళి ప్రజలకు తెలియచేయడము అదేవిధంగా ఎవరైతే విద్యార్థులు యువత ఈ ట్రాన్స్పోర్టేషన్లో అందరూలో పాల్గొంటున్నారు వారికి జరిగేటువంటి కష్టాలు వారి భవిష్యత్తు మీద చూపించేటువంటి ప్రభావం వీటన్నిటిని కూడా ప్రజలకు తెలియచేయాలి మన రైతులకు తెలియజేయాలి యువతకు తెలియజేయాలి విద్యార్థులకు తెలియజేయాలి ఈ యొక్క కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ప్రజల్లోకి తీసుకోవాలి మెయిన్ స్ట్రీమ్ మీడియాతో పాటు డిజిటల్ మీడియా సోషల్ మీడియా అదేవిధంగా ఎవరైతే యూట్యూబర్స్ నుంచి వారి ద్వారా మాట్లాడుకునే కాకుండా ఈ ప్రోగ్రాం యొక్క విశేషాలుగా వారి యొక్క యూట్యూబ్లోనూ అదేవిధంగా ఇతర సోషల్ మీడియా గురించి కూడా ప్రచారం చేసేటువంటి విధంగా దీన్ని ప్లాన్ చేయడం జరిగింది అధికారులందరూ కూడా చాలా ఉత్సాహంగా దీంతో పాల్గొంటున్నారు అదేవిధంగా పబ్లిక్ నుంచి కూడా గడిచిన ఐదు రోజులుగా చాలా మంచి రెస్పాన్స్ ఇస్తుంది ఒక సైకిల్ ఏదో సైకిల్ మీద పోయి రోడ్డు మీద వెళ్ళిపోయేటువంటి విధంగా కాకుండా ఆ దారిలో వచ్చేటువంటి గ్రామాలు కానీ కాలనీస్ కానీ పిల్లపాటి టౌన్లు కానీ స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ వాటన్నిటిలో కూడా వెళ్ళి అక్కడ వాళ్ళతో మాట్లాడి ఈ యొక్క కార్యక్రమం తప్పించే ఉద్దేశం అదేవిధంగా గంజాయి ఇతర మాద్ర ప్రగా వల్ల పెరిగేటువంటి అబద్ధాల గురించి ప్రజలకి ఈ యొక్క అర్థం చేయాలనే ఉద్దేశంతో వారందరూ చేసే ప్రాంతం కొంత అక్కడ ఉన్నటువంటి ప్రజలు వారి యొక్క సహకారంతో మిగతా ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా వీరి యొక్క ఉద్దేశాన్ని తెలియజేయడం కోసం అని చెప్పి ఈ ర్యాలీ ప్రారంభించడం జరిగింది చాలా అద్భుతంగా ర్యాలీ జరుగుతుంది ఉత్సాహంగా పాల్గొంటున్నారు మీడియా కూడా చాలా బాగా కవర్ గవర్నర్ చేస్తున్నట్టు అదేవిధంగా ఇంకా పబ్లిక్లోకి తీసుకుని ఈ అనర్థాలను తగ్గించి యువతకి ఒక మంచి భవిష్యత్తు ఉండేటువంటి విధంగా ఎవరు కూడా ఎలాంటి చదువుతున్న బారిన పడకుండా వాళ్ళ జీవితం నాశనం కాకుండా ఎవరైతే వీటిలో దీని బారిన పడి సంఘంక్షన్ కానీ ట్రాన్స్పోర్టేషన్ కానీ ఇన్వాల్వ్ అయినట్లయితే వారి యొక్క జీవితం అంతా కూడా మాడేటువంటి వారికి ఇరవై సంవత్సరాల వరకు వేచిబడేటువంటి అవకాశం ఉంది కాబట్టి చక్క ప్రకారం సో ఎవరు కూడా దాని జోలికి వెళ్ళకుండా ఉండేటువంటి విధంగానే భవిష్యత్తులో ఒక మంచి సమాజాన్ని నిర్మించడానికి ప్రతి ఒక్కరు కూడా కలిసి ముందుకు రావాలని దీంట్లో పాల్గొని ఇంకా రిక్వూజన్ చేయాలని చెప్పి వాళ్ళని కూడా